హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను egg ఉడకబెట్టకుండా పగలగొట్టి ఎగ్గుతో ఒక కర్రీ చేస్తున్నానండి. ముందుగా ఇక్కడ నేను 8 గుడ్లు తీసుకుంటున్నాను. అలాగే ఒక 5 ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇవి నేను నీళ్ళల్లో బాగా నానబెట్టాను. సో ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద గరిటెలో ఆయిల్ వేసుకోవాలండి.
బాండిల్ పెట్టుకొని
ఇందులో నేను కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత రుచికి తగిన సాల్ట్ వేసేసుకోవాలండి. అలాగే తగిన ఒక 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసి చక్కగా ఫ్రై చేస్తున్నాను. అలాగే 2.5 టీ స్పూను కారం అండి, కారం కూడా వేసేసి చక్కగా ఫ్రై చేయాలి. అలాగే 1 టీ స్పూను ధనియాల పొడి, హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి, అలాగే 2 టీ స్పూన్ల కొబ్బరి పొడి కూడా వేసేసి చక్కగా ఫ్రై చేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు సిమ్లో ఉడికించండి. చూస్తున్నారు కదా, ఆయిల్ చక్కగా పైకి తేలింది. ఇందులో నేను ఇక్కడ 2 గ్లాసుల నిండా వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకుంటే మనకు కూర అనేది చిక్కదనంగా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా. సో ఇందులో నేను ఇక్కడ ఎగ్స్ తీసుకున్నాను కదండి, ఆ ఎగ్స్ అన్నీ ఇలా పగలగొట్టేసేయాలి. నేను మొత్తం 8 ఎగ్స్ తీసుకున్నాను. ఒక్కొక్కటిగా పగలగొట్టేసి అన్నీ ఇలా చక్కగా పగలగొట్టేసుకొని ఈ కర్రీలో వేసేసుకోవాలండి. సో ఇలా వేసుకున్న ఎగ్స్ అన్నిటినీ ఇందులో వేసేసి మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసి ఒక 5 నుంచి 6 నిమిషాలు సిమ్లోనే ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూస్తే కొంచెం ఆయిల్ అనేది పైకి తేలి చక్కగా ఉడుకుతుందండి. చూస్తున్నారు కదా. సో మూత పెట్టేశాను. చూసారు కదా, ఇలా చక్కగా ఉడికిపోయిందండి. సో egg ఒక సైడు ఉడికిన తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలండి. ఇలా అన్ని ఎగ్స్ అన్నీ ఇలా టర్న్ చేసుకోవాలండి. అప్పుడే రెండో సైడ్ కూడా egg అనేది చక్కగా ఉడికిపోతుందండి. సో ఇవన్నీ ఇలా టర్న్ చేసుకొని మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి మళ్ళీ చక్కగా ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ మళ్ళీ మూత పెట్టి మళ్ళీ 5 నిమిషాలు ఉడికించాను. చూసారు కదా, నేను ఇప్పుడు మూత తీసి చూస్తే ఆయిల్ అంతా పైకి తేలేసి చక్కగా ఉడికిపోయిందండి. లాస్ట్లో దీన్ని గార్నిషింగ్ కోసం నేను ఇక్కడ కొత్తిమీర వేసే సో మళ్ళీ ఒకసారి కలిపేస్తున్నాను. చూస్తున్నారు కదండి, ఇది వైట్ రైస్లోకి, బగారా రైస్లోకి, అలాగే సో ఇంకా చపాతీలోకి, పరోటాలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ప్రతి ఒక్కరూ ట్రై చేసి నాకు కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.